మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. 16వ తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. 17వ తారీఖు తొలి ఏకాదశి. ఇక 21వ తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక 4వ తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి 2 వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత 2 వారాలు వృషభ రాశి శుక్రాచార్యుల వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి 2 వారాలు మిథున రాశి, తర్వాత 2 వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, 20 నుంచి 30వ తారీఖు 10 రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు చూద్దాం. ఈ రాశికి జూలైలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే 14వ తారీఖు నుంచి కూడా, అంటే 3వ వారం నుంచి కూడా కుజుడి యొక్క తృతీయ స్థాన సంచారం ఈ రాశికి బాగా యోగిస్తూ ఉంది. అలాగే శుక్రుని యొక్క సంచారం పంచమ స్థానంలో యోగిస్తూ ఉంది. 20వ తారీఖు తర్వాత నుంచి బుధుడి యొక్క షష్టమ స్థాన సంచారం అనుకూలంగా ఉంది. సో ఈ విధంగా ఈ రాశికి మూడు గ్రహాల యొక్క అనుకూలత ఈ మాసం అనేది ఏర్పడుతూ ఉంది. సో ఈ మీనరాశి వారికి సంబంధించి మనం చూస్తే రాశ్యాధిపతి అయిన గురు భగవాను యొక్క గోచారం అనేది తృతీయ స్థాన సంచారంలో జరుగుతుంది. మీనరాశి వాళ్ళు తప్పకుండా ఇది సెల్ఫ్ ఎఫర్ట్, నా హార్డ్ వర్క్తోనే ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది అనే విధంగా ఇక్కడ మనకి తృతీయ స్థాన సంచారంలో రాశ్యాధిపతి గురుడి యొక్క గోచారం మనకి తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా మొదటి 2 వారాలు కూడా 13వ తారీఖు వరకు కూడా అక్కడ ధన కుటుంబ వాక్కు స్థానమైన ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం. సో ర్యాష్ స్పీచ్ విషయంలో కానీ కుజుడు లాంటి ఒక అగ్రెసివ్ ప్లానెట్ సెకండ్ హౌస్లో ఉండటం వల్ల కొంత కుటుంబంలో ఉన్న వాళ్ళ మీద కొంచెం మన కోపావేశాలు ప్రదర్శించే ఆస్కారం కానీ, ర్యాష్గా కొంచెం ధనం ఖర్చు అయ్యే ఆస్కారాలు కానీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీన రాశి వాళ్ళు ఈ విషయాల్లో మొదటి 2 వారాలు కొంచెం కేర్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 17వ తారీఖు వరకు కూడా, జూలై 17 వరకు కూడా రవి అర్ధాష్టమ రవి దోషం ముఖ్యంగా. సో మీరు మీ యొక్క వృత్తి మీద కొంతవరకు కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం, ఎందుకంటే గృహపరమైన విషయాలు కానీ, మీ కంఫర్ట్కి సంబంధించిన విషయాలు కానీ, మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో కానీ వస్తున్న ఈ రెస్పాన్సిబిలిటీస్ రీత్యా, డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్ రీత్యా కొంత ఈ అర్ధాష్టమ రవి దోషం ఏంటంటే కుటుంబ పరంగా ఎదురయ్యే అనేకమైన రెస్పాన్సిబిలిటీస్ దృష్ట్యా మీకు కొంత అది మీ యొక్క ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత తగ్గిస్తూ అటు మీ ప్రొఫెషన్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ మీరు పెట్టుకోలేకుండా గృహపరమైన విషయాల మీద మోర్ కాన్సన్ట్రేషన్ పెట్టేటట్టు ఇక్కడ ఎక్కువగా మొదటి 17 రోజుల యొక్క ప్రభావం మనకి రవి ప్రభావం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశికి బుధుడు జూలై 1 నుంచే పంచమ స్థానంలో ఉంటున్నారు. అలాగే శుక్రుడు కూడా 7వ తారీఖు నుంచి పంచమ స్థానంలోకి వస్తారు. బట్ రవి కూడా 17వ తారీఖు నుంచి పంచమంలోకి వస్తున్నారు. సో ఇక్కడ సంతానపరమైన విషయాల్లోనూ, ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లోనూ చాలా మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉండే ఆస్కారాలు మీన రాశి వారికి కనిపిస్తున్నాయి. ఎందుకంటే పంచమంలో బుధుడే కావచ్చు, పంచమంలో ఉన్న రవే కావచ్చు, బట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్, సంతానపరమైన విషయాల్లో కానీ పెద్ద అంత అనుకూలమైన ఫలితాలు మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అవుట్పుట్లో ఇచ్చే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. బట్ శుక్రుడి యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల కొంత న్యూట్రల్ రిజల్ట్స్ మళ్ళీ కొంతవరకు సంతానపరమైన విషయాల్లోనూ వీటి విషయాల్లో అనుకూలమైన ఫలితాలు మళ్ళీ కొంత కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విధమైన మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఈ మాసంలో ముఖ్యంగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే 20వ తారీఖు తర్వాత నుంచి కూడా బుధుడి షష్టమ స్థాన సంచారం మొదలవటం, సో అక్కడ కొంతవరకు మనం ఇందా చెప్పుకున్న ఇన్వెస్ట్మెంట్స్, సంతానపరమైన విషయాల్లో కొంత ఇంపాక్ట్ తగ్గడం, ఇక్కడ బుద్ధి బలంతో మీకు వస్తున్న ప్రాబ్లమ్స్ని మీరు ఎదుర్కొనే విధంగా బుధుడు 20వ తారీఖు నుంచి కూడా మీకు హెల్ప్ చేయటం, అది రుణ ఒత్తిడికి సంబంధించి కావచ్చు, శత్రు అంటే మీ కాంపిటీటర్స్ కావచ్చు, సో వాళ్ళకి సంబంధించి మీ ఎనిమీస్ని మీరు డిఫీట్ చేసే విషయంలో కావచ్చు, కొంచెం బుధుడి యొక్క గోచారం 20వ తారీఖు నుంచి కొంత అనుకూలతలోకి రావటం వల్ల షష్టమ స్థానంలో సో మీ డైలీ రొటీన్లో ఎదుర్కొంటున్న చిన్నపాటి సమస్యలకి చిన్న చిన్న మార్గాలు అనేవి 20వ తారీఖు నుంచి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏదైనా మీనరాశికి రాశిలో రాహు, సప్తమంలో కేతు ఈ యొక్క యాక్సిస్ ఒకటి ఉంది కాబట్టి చాలా వరకు కూడా క్లోజ్ రిలేషన్స్ అన్నీ కూడా డిటాచ్, సెపరేషన్, దూరం అయ్యే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా గురువు గారి ఆస్పెక్ట్ ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఉందో కొంత స్టెబిలైజ్ అవుతూ తెగిపోయేదాకా వచ్చినవి తగ్గకుండా కొంతవరకు ఆపుతూ గురుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్. అంటే ఇది కాంట్రాక్ట్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ అండ్ మ్యారిటల్ లైఫ్లో వచ్చే చిన్నపాటి ఇబ్బందులు కావచ్చు. ఇక ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ నడుస్తుంది వాళ్ళకి శని 1000 స్థానంలో వక్రస్థితిలో ఉన్నారు. కాబట్టి శని వక్రస్థితి గురించి అన్ని రాశులకి వీడియోస్ చేయడం జరిగింది మనం. సో కాబట్టి మీన రాశి వారికి కూడా ఇక్కడ ముఖ్యంగా కొంత ఇంక్రీజ్మెంట్ ఆఫ్ your expenses, కొన్ని ఖర్చులు, బట్ ఈ సమయంలో తాగుడు లేకపోతే వ్యసనాలు వీటికి చాలా దూరంగా ఉండటం అనేది మంచిది. లేకపోతే ఈ టైంలో ఈ 4 months శని రిట్రగ్రేషన్లో ఉన్న పీరియడ్లో చాలా వరకు కూడా ఎక్కువగా ఎలాంటివి అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఈ మనీ ఎక్స్పెన్సెస్ ఎక్కడ అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి, సో మోర్ ఎక్స్పెన్సెస్ కాకుండా కొంచెం మనం తక్కువ ఎలా చేసుకోవాలనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే 13వ తారీఖు వరకు కూడా కుజుడు ద్వితీయంలో ఉంటున్నాడు, శని వక్రంలో ఉంటున్నాడు. సో కొంచెం అటు ర్యాష్గా మనీ ఖర్చు చేసే ఇది అటు కుజుడు ఇస్తున్నాడు, ఇటు వ్యయ స్థానంలో ఉన్న శని వల్ల కూడా కొంత లాంగ్ టర్మ్గా ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత కేర్ తీసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అటు అలాగే ఈ ఏలినాటి శని ఎఫెక్ట్ ఇక్కడ శని యొక్క వ్యయ స్థాన సంచారంలో డైరెక్ట్ ఆస్పెక్ట్ 6th house మీద ఉండటం శని భగవానుడిది చాలా మీకు ఎదురవుతూ ఉన్న అనేకమైన సమస్యల్ని, ఇబ్బంది కలిగిస్తున్న అనేక విషయాల్ని కూడా శని ఓవర్కమ్ చేసే రకంగా ఇక్కడ మీకు ఉపయోగపడతాడు. బట్ మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది చాలా పవర్ఫుల్గా ఈ సమయంలో ఉండాలి. అంటే శని చాలా కాలం తర్వాత 30 సంవత్సరాల తర్వాత వ్యయ స్థానంలోకి వచ్చారు కాబట్టి చిన్న చిన్న పాటి ప్రమాదాలు కూడా తీసుకొస్తాడు ఆయన. ఇక్కడ ద్వాదశంలో శని కుర్వంతే ప్రాణ సందేహం అన్నారు. సో కాబట్టి మన చేతులారా అనవసరంగా వ్యసనాలకి పోయి ఏదైనా చేసుకునేది అంటే ఏదైనా అన్ఫార్చునేట్గా జరిగిందంటే అది వేరు, చేతులారా చేసుకుంటే కొంచెం ఇబ్బంది. కాబట్టి సబ్కాన్షియస్ మైండ్ని మీరు చాలా ఈ టైంలో కాన్ఫిడెంట్గా, క్లియర్గా, చాలా మీ మైండ్ స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోవాల్సిన టైం ఇది. ఈ వక్రం 4 నెలలు కూడా.
సో కాబట్టి ఇక్కడ శని 1000 స్థానంలో ఉన్నందుకు ఇక్కడ మనకి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, వాక్ స్థానంలో 13వ తారీఖు వరకు కూడా కుజుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ధరణీ గర్భ సంభూతం కుజ నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవటం. అలాగే ఇక్కడ రవి యొక్క చతుర్థ స్థాన సంచారం, ఇక్కడ మనం ఏదైతే డొమెస్టికల్ ఇన్కన్వీనియన్స్ అన్కంఫర్ట్ ఏదైతే ఉందో జపాకుసుమ సంకాసం చదువుకోవటం చాలా మంచిది. బట్ ఏదైనా మీనరాశి వాళ్ళకి చాలా గ్రహాల యొక్క ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అన్నిటికీ ఒకటే మంత్రం, ఓం నమః శివాయ. అంటే ఇవి అంటే మేజర్గా ఏ వీక్లో ఏ గ్రహానికి చేసుకుంటే బాగుంటుంది. ఇందాక అనుకున్నప్పుడు ఖర్చులు ఏ వారంలో ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే మనం ఇందాక అనుకున్నట్టు అర్ధాష్టమ రవిదోషం వల్ల ఇన్నర్ పీస్ డొమెస్టికల్గా గృహపరమైన విషయాలు ఎప్పుడు కొంతవరకు మనకి అన్కంఫర్ట్ అనిపించచ్చు. ఇవి వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే అక్కడ మనకి బాగా తెలుస్తూ ఉంటే ఆ వీక్లో ఏది మనం ఎలివేటెడ్గా చేసుకోవాలి రెమెడీ అనేది బాగా అర్థమవుతుంది. వీక్లీ రాశి ఫలాలు కూడా మన మీనరాశి ఫ్యామిలీ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకుని ఫాలో అవుతూ ఉంటే బెస్ట్ రెమెడీ ఆ వారంలో ఏ విషయంలో ఎక్కువ జాగ్రత్తగా ఉండొచ్చు కూడా తెలుస్తుంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.